Telugu భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య చింతాడ. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా నామవాచకం, సర్వనామం దాన్ని వివరించుకున్నాం. ఇప్పుడు విశేషణాన్ని, దాని యొక్క విభజన భాగాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. విషయంలోకి వెళ్లే ముందు ఎవరైతే మొదటిసారి నా ఛానల్ను చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రస్తుతం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పూర్తిగా వీడియోని చూడండి, చూసి విషయాన్ని తెలుసుకుంటారని, పిల్లలకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం విషయంలోకి వెళ్తే విశేషణం, దాని యొక్క విభజన గురించి తెలుసుకుందాం. ఈ విశేషణం అనేది నామవాచకం యొక్క కానీ సర్వనామం యొక్క కానీ గుణాన్ని, విశేషాన్ని తెలిపేదాన్ని విశేషణము అని చెప్పుకున్నాం కదా. అందులో మళ్ళీ ఎలాంటి విశేషాన్ని మనం తెలియజేసుకుంటే ఏ విశేషణం అవుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఇందులో మొదటిది జాతి ప్రయుక్త విశేషణము. జాతి ప్రయుక్త విశేషణము ముందు మనం చెప్పుకునేటప్పుడు ఏం చెప్పామంటే నామవాచకంలో జాతి నామవాచకం చెప్పుకున్నాం కదా. అలాగా ఏదైతే విశేషణం జాతిని చెప్పేది, మామిడి చెట్టు అనేది, ఈ చెట్లలో మామిడి అనేది ఒక జాతికి చెందిన చెట్టు కాబట్టి ఇలాంటి వాటిని జాతి ప్రయుక్త విశేషణములు అంటారు. అంటే ఏదైతే ఆ జాతిని సంబంధించి చెప్తుందో విశేషణము, దాన్ని జాతి ప్రయుక్త విశేషణంగా చెప్తాం. రెండవది క్రియాప్రయుక్త విశేషణము. క్రియాప్రయుక్త విశేషణం అంటే ఒక నామవాచకం యొక్క కానీ సర్వనామం యొక్క కానీ వాళ్ళు చేస్తున్న పనికి సంబంధించి పని గురించి చెప్తూ వాటిని మనం గుర్తుపట్టడానికి వీలున్నట్టయితే దానిని మనం క్రియాప్రయుక్త విశేషణం అంటారు. ఆడుచున్నవాడు బాలుడు, ఇక్కడ పాడుచున్నవాడు గోపి, ఇలా చెప్పుకున్నాం కదా. అంటే వాడు చేస్తున్న పని ఏదైతుందో ఆ పనిని ఆధారంగా చేసుకుని ఆ వ్యక్తిని మనం గుర్తుపడుతున్నాం కాబట్టి దాన్ని మనం క్రియాప్రయుక్త విశేషణము అని చెప్తాం. అలాగే మూడవది గుణప్రయుక్త విశేషణం. ఆ విశేషణం ఏదైతే నామవాచకం సర్వనామం ఏదైతే ఉందో దాని యొక్క గుణాన్ని చెప్పేది, గుణం ద్వారా ఆ వ్యక్తిని గుర్తుపట్టడానికి వీలయ్యేది మనం గుణప్రయుక్త విశేషణంగా చెప్తాం. ఇందులో పచ్చని చిలుక విశేషణం ఏది? పచ్చని అనేది ఆ చిలుక యొక్క గుణం, దాని రంగు, వాసన, రుచి వాటిని బట్టి కదా విశేషణం అని చెప్తామని చెప్పుకున్నాం. ఆ చిలుక యొక్క రంగు పచ్చని. మంచి బాలుడు, ఆ మంచి అనేది ఆ బాలుడి యొక్క గుణం కాబట్టి ఆ మంచి అనేది అక్కడ గుణప్రయుక్త విశేషణంగా చెప్తాము.
తర్వాతది ద్రవ్య ప్రయుక్త విశేషణం. ద్రవ్యము అంటే ధనం. ద్రవ్యము అంటే అర్థం ఏమిటి? ధనం. ఆ ధనానికి సంబంధించి కానీ ఏదైనా ఒక పరిమాణానికి, ద్రవ్యం అంటే ఒక వస్తువు, దాని గురించి కానీ చెప్పుకునేదాన్ని మనం ద్రవ్య ప్రయుక్త విశేషణము అని చెప్తాం. ఇందులో రాజు ధనవంతుడు. ఆ ధనవంతుడు అనేది ఆ రాజు యొక్క లక్షణాన్ని, విశేషణాన్ని, వాడి యొక్క ఆ స్థితిని బట్టి మనం వాటిని గుర్తుపడుతున్నాం. కాబట్టి దీన్ని రాజు ధనవంతుడు అనేది ద్రవ్య ప్రయుక్త విశేషణంగా చెప్తారు. తర్వాతది సంఖ్యాప్రయుక్త విశేషణము. సంఖ్యాప్రయుక్త విశేషణము 4 వేదములు. వేదములు అనేది ఇది నామవాచకంగా చెప్తాం. ఆ వేదము అనేది అవి ఎన్ని? 4 వేదములు. సంఖ్యతో దాన్ని మనం వివరిస్తున్నాం కాబట్టి దాన్ని మనం సంఖ్యా ప్రయుక్త విశేషణము అని చెప్తాం. 4 వేదములు. పంచ పాండవులు చెప్పుకున్నాం కదా, పంచ పాండవులు, ఐదుగురైన పాండవులు. ఆ పాండవులు అనేది నామవాచకం, దాన్ని వివరించి చెప్పేది పంచ అనేది సంఖ్య కాబట్టి సంఖ్యా ప్రయుక్త విశేషణంగా చెప్తాము దాన్ని. సంజ్ఞాప్రయుక్త విశేషణము. సంజ్ఞాప్రయుక్త విశేషణం అంటే ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి ద్వారా మనం తెలియజేసేటప్పుడు, ఇంకో సంజ్ఞ ద్వారా మనం తెలియజేసేటప్పుడు దాన్ని మనం సంజ్ఞాప్రయుక్త విశేషణము అని చెప్తాం. ఉదాహరణకు రాముని తమ్ముడు లక్ష్మణుడు. లక్ష్మణుడు ఎవరు? రాముని తమ్ముడు లక్ష్మణుడు. ఇక్కడ ఈ రాముడు అనేది ఇక్కడ సంజ్ఞాప్రయుక్త విశేషణం అవుతుంది. ఇది ఇందులో వాడుకున్న ఈ రాముడు అనే పదమే మనకి సంజ్ఞాప్రయుక్త విశేషణంగా చెప్పుకోవాలి. ఇవి విశేషణాల్లో రకాలు. మళ్ళీ ఒకసారి వీటిని చదువుకుందాం. జాతి ప్రయుక్త విశేషణము, క్రియాప్రయుక్త విశేషణము, గుణప్రయుక్త విశేషణము, ద్రవ్య ప్రయుక్త విశేషణము, సంఖ్యా ప్రయుక్త విశేషణము, సంజ్ఞా ప్రయుక్త విశేషణము అని విశేషణములు 6 రకములు. ఇది విశేషణం యొక్క విభజన. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.